అన్నారు. ఇప్పుడు చూసుకుంటే తల్లికి వందనం కదా, ఏదైతే chandrababu హామీ ఇచ్చిన ప్రకారంగా స్కూల్స్ రీఓపెన్ అయ్యేలోపు ఇంట్లో మీ ఇంట్లో ఎంతమంది పిల్లలు అయితే చదువుకుంటారో అంతమంది తల్లుల ఖాతాల్లో పదిహేను వేల రూపాయలు జమ చేస్తామన్నారు. అన్న మాట ప్రకారంగా తల్లికి వందనం రిలీజ్ చేసి ఎలా అనిపించింది సార్?
ఇప్పుడు తల్లి వందనం అనేది అదే వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఏమన్నాడంటే మేనమామలు అవుతా అన్నారు. మీ సపోజ్ మీరున్నారు, మీ ఇద్దరు పిల్లలండి, మీ బామ్మర్ది ఏమవుతారు? మీ పిల్లలండి మేనమామ అవుతారు. ఇద్దరు మేనమామ అవుతారు, ఒకరి మేనమామ అవుతాడా? అది చెప్పండి. chandrababu ఆయన ఏం చెప్పాడు? ఒకరి ఒకరిదే మేనమామ అంటున్నాడు. అది చాలా తప్పు. అదే ఇప్పుడు chandrababu ఏంటంటే ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందిది కూడా నేను మేనమామ అనలేదండి, ఎంత అంతమందిది నేను తల్లి వందనం ఇస్తా అన్నాడు. అలాది ఇచ్చి ఒక ఒక ఇంట్లో ఫ్యామిలీ ఐదు మెంబర్స్ ఉన్నారు, ఐదుగురితో వచ్చిందండి. ఒక ఇంట్లో నలుగురు నాలుగుతో వచ్చిందండి, ఒక మనిషితో కూడా వచ్చింది. ఆ విషయంలో hundred percent hundred percent perfect చేశారు. అలాగే ఎనభై ఏడు లక్షల మంది విద్యార్థులకి chandrababu నాయుడు సుమారుగా మూడు వందల కోట్ల రూపాయల పైనే దాన్ని ఖర్చు పెట్టి ఇలా తల్లి వందనం అనేది ఇచ్చారు. ఈ విషయంలో మాత్రం chandrababu అన్నమాట నిలబెట్టినారు. కాకపోతే ఏంటంటే ఒక చిన్న ఆయన చేసిన చిన్న పొరపాటు ఒకటి ఉంది, అది దాన్ని మనతో ఉన్న మాట్లాడాలి. పదిహేను వేల రూపాయలు ఇస్తా అన్నమాట chandrababu అన్నమాట అది వాస్తవమే, కాదంటలేదు. కానీ పదిహేను వేల రూపాయలు ఇప్పుడు ఈయన ఏం చేశారంటే పదమూడు వేల రూపాయలు ఏళ్ళు తెచ్చి మూడు వేల రూపాయలు స్కూల్ మెయింటెనెన్స్ కింద అనేది ఇచ్చారు. వాళ్ళ ఆరోగ్యం రీత్యా ఆయన దూరదృష్టి ఆలోచించారు. మనమే ఉంటున్నామంటే పదిహేను వేలు ఇస్తాను పదమూడు వేలు ఇచ్చారు అనుకున్నాము. దాని స్కూల్ లెట్రిన్స్ అన్ని, బాత్రూమ్స్ అన్ని, స్కూల్ బల్లలు అన్ని ఇలాంటి అన్నితో మెయింటైన్ చేయాలంటే కొంత ఫండ్ అంటూ ఉండాలి. దాని గురించి మేము ఆ రెండు వేల రూపాయలు వాళ్ళు కేటాయించారు. దాని మీద కూడా కొన్ని విమర్శలు వస్తున్నాయి. ఎప్పుడు పెట్టేవాడిని తిడ తిడతారు అన్నట్టుగాను ఉంది బయట.
అన్నారు. ఇప్పుడు చూసుకుంటే ఏదైతే తల్లికి వందనంలో పార్టీ భేదాలు చూపించి ఒక టీడీపీ వాళ్ళకి అందుతున్నాయి, వైసీపీ పార్టీ వాళ్ళకి అందట్లేదని చెప్పి దుష్ప్రచారాలు చేస్తున్నారు, పార్టీ భేదాలను చూపిస్తున్నారా?
ఇప్పుడు మాది ముప్పై మూడు డివిజన్, ముప్పై మూడు డివిజన్ ఇంచుమించు మీద ఎనభై రెండు పెన్షన్లు మంజూరైనాయండి. ఎనభై రెండు మంజూరు మంజూరు అయితే దాదాపు తొంభై చిల్లర దాకా మా పెన్షన్లు ఉన్నాం, సారీ తల్లి వందనం ఉన్నాయి మా దాంట్లో. అందులో టీడీపీ వాళ్ళు పది పది పోయినాయండి. వాళ్ళందరికీ మేము మేమేం సమాధానం చెప్పాలండి చెప్పండి? భేదం లేకుండా వైసీపీ, సిపిఎం, సిపిఐ ఎటువంటి భేదం లేకుండానే నిష్పక్షపాతంగాను ప్రభుత్వాన్ని చేసిందండి. అందులో మాత్రం ఎటువంటి డోహా లేదు. ఆ విషయంలో మనం ఇటు బలంగా మనం వాదించవచ్చు ఆ విషయంలో మాత్రం అండి.
అని ఇప్పుడు చూసుకుంటే chandrababu నాయుడు సంవత్సర పరిపాలన చూశారు. ఈ సంవత్సర పరిపాలనలో chandrababu నాయుడు పరిపాలనకి వందకి ఎన్ని మార్కులు వేయచ్చు?
chandrababu నాయుడు పరిపాలనలో వంద వంద మార్కులు అనేది చెప్పలేమండి. ఎందుకంటే ఇప్పుడు దాకా కూడా ఆయన పరిపాలన ఇప్పుడు సరిదిద్దటమే సరిపోలే, టైం సరిపోలేదండి.
వాస్తవానికి పోలీస్ యంత్రాన్ని కానివ్వండి, ఒక రెవెన్యూ యంత్రాన్ని కానివ్వండి, ఏదైనా సరే రోడ్లు కానివ్వండి, ఏదైనా సరే ఏది చేద్దామని ఫైనాన్స్ సంబంధించింది. ప్లస్ పోలీసు వాళ్ళు ఇప్పుడు కూడా కొంతమంది, అంటే అందరూ అంటలేదండి, పోలీసులు మా సోదరులు ఉన్నారు, మా ఆత్మీయులు ఉన్నారు, కానీ ఇప్పుడు కూడా కొంతమంది వైసీపీలో ఉన్న అన్న భ్రమతో ఉంటున్నారు. అవన్నీ కూడా లెవెల్ చేసిన వచ్చింది, ఇప్పుడు టైం పట్టిందండి. అలాగే సొత్త నాలుగైదు నెలల్లో మొత్తం ఆయన పెట్టినటువంటి అన్ని పథకాలు అన్ని పథకాలు అమలు వస్తాయని చెప్పి ఆశిస్తున్నాము. అలాగే రేపు ఆగస్టు ఇరవై పదిహేనో తారీఖున స్వతంత్ర దినోత్సవం రోజున మహిళలు ఫ్రీ బస్సులు అన్నారు. తర్వాత మా ప్రతి మహిళకి పదిహేను వందల రూపాయలు పాజిటివ్ మనీ ఇస్తానంటున్నారు. అది ఇంకొక ఈ ఆగస్టు నెలలోనే మొత్తం ఆగస్ట్ థర్టీ ఫస్ట్ మొత్తం అన్ని ఇస్తారని చెప్పేసి మేము ఆశిస్తున్నామండి.
Thank you అన్నగారు.
Okay, thank you.